హలో వ్యూవర్స్, ఈరోజు వీడియోలో మనం బంగాళదుంప ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. దీనికి ముందుగా బంగాళదుంపను తీసుకొని దానిపై ఉన్న తొక్కను తీసేసి కుక్కర్లో ఉడికించుకోవాలి. ఈ విధంగా బంగాళదుంప తొక్క తీసి చిన్న ముక్కల కింద తరిగి కుక్కర్లో పెట్టి విజిల్ పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు మనము ఉడకబెట్టుకోవాలి. కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుని అందులో తాలింపు గింజలు వేసి అలానే కరివేపాకు కూడా వేసి వేపుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా వేపుకోవాలి. కరివేపాకు వేసి పచ్చిమిరపకాయలు కూడా వేసి వేపుకోవాలి. ఇప్పుడు మనం తరిగి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసి వేపుకోవాలి. వీటిని దోరగా గోల్డెన్ కలర్ వచ్చేటట్టుగా వేపుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు దగ్గరికి మగ్గి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి.
మనం ఆల్రెడీ ఉడికి పెట్టి ఉంచుకున్న బంగాళదుంపలను ఇందులో వేసుకోవాలి. ఇదే టైంలోని చిటికెడు పసుపు,
టేబుల్ స్పూన్ కారము వేసి బాగా కలపాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా కారం వేసి బాగా కలపాలి. మనకి ఈ విధంగా వస్తుంది. ఈ టైంలోని మనము కొంచెం జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు వేసి బాగా కలుపుకోవాలి.
ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసాక కొంచెం గరం మసాలా పౌడర్ వేయండి. అలా అంతటిని కలిపి ఇదే టైంలోని రుచికి సరిపడే సాల్ట్ కూడా వేసుకోండి. ఈ విధంగా రుచికి సరిపడే సాల్ట్ వేసుకొని మొత్తం కలిపి పెట్టండి.
ఎంతో రుచికరమైన బంగాళదుంప ఫ్రై రెడీ. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం.
మనం రెడీ చేసిన బంగాళదుంప ఫ్రైని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకున్నాను. అంతే, ఎంతో రుచికరమైన బంగాళదుంప ఫ్రై రెడీ. ఇది సాంబార్తో కానీ పప్పుతో కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. కీప్ వాచింగ్ our channel ఈ జన్మే రుచి చూడడానికి దొరికిరా. Thank you for watching this video.